Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. మనకైతే సమ్మర్ వచ్చేసింది కదా అండి, హాట్ హాట్గా ఊరగాయలు అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను కాకరకాయ ఊరగాయ అనేది పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నేను మామిడికాయ ఊరగాయ వీడియో అప్లోడ్ చేసేసాను. ఇదైతే కాకరకాయ నేను వన్ కేజీ తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను రౌండ్గా. అలాగే వన్ కేజీకి వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ చేసుకొని ఈ ఆయిల్ అనేది మనము వీటి ముక్కలు ఉన్నాయి కదా, కాకరకాయ ముక్కలు అనేది వేయించేసుకోవాలండి. మనము కాకరకాయ ముక్కలు బాగా వేయించుకుంటే మనకి చేదు అనేది కూడా ఉండదు. చేదు లేకుండా కాకరకాయ చాలామంది చేదు ఉంటుందని కాకరకాయ ఊరగాయ తినడం ఇష్టపడరు. కానీ ఇట్లా చేసుకొని తిన్నారు అంటే కాకరకాయని రెండోసారి పెట్టుకొని మళ్ళీ మళ్ళీ తింటారండి, అంత బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. నేను ఫస్ట్ బ్యాచ్ అయితే కా వేయించేసుకున్నాను. సెకండ్ బ్యాచ్ కూడా వేసుకొని వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అదే ఆయిల్లో నేను పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే అల్లం పేస్ట్ అండి, మీరు ఫ్రెష్గా చేసుకోండి అల్లం పేస్టు. ఇదైతే టూ స్పూన్స్ వేసానండి నేను. ఇది మనకి కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా మనము కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే చింతపండు నేను గుజ్జు తీసేసుకొని దీన్ని కూడా వేసేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. చూడండి, ఇది అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాగే చింతపండు గుజ్జు వేసి ఇప్పుడు రెండు ఎండుమిర్చి వేసాను. అలాగే కొంచెం బెల్లము ఇది వేసామంటే మనకి చేదు అనేది అస్సలు ఉండదండి. కంపల్సరీ ఇది వేసుకోవాలి మనము. వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని మనము వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక కప్పు కారము, అలాగే మసాలా అండి, అలా ఇది ఆల్రెడీ తెలుసు కదా ఆవు పిండి, అలాగే సాల్ట్ నేను ఒక కప్పు తీసుకున్నాను. అలాగే త్రీ బై ఫోర్త్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఆవాలు మెంతులు వేయించేసి పొడి పొడి చేసి పెట్టేసుకుని వేసుకొని బాగా వీటిని బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు చల్లారిన ఉంటుంది కదా ఆయిల్ అనేది చల్లారి పెట్టుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా నీట్గా కలిపి తర్వాత వన్ డే తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది మనకి మా ఈ ఆయిల్లో ఊరుతుంది. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. చూడండి, అసలు కలర్ కూడా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.